Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం, నీవు ఈ కొంచెములో నమ్మకముగా ఉంటివి, నిన్ను అనేకమైన వాటి మీద నియమించెదను. ఆమేన్. ఒక ఇంటి యజమాని విదేశాలకు వెళ్ళిపోతూ తన దగ్గర పనిచేసేటటువంటి ఒక ముగ్గురు వ్యక్తులను పిలిచి, నేను ఇట్లా విదేశాలు వెళ్ళిపోతా ఉన్నాను కాబట్టి నా దగ్గర ఉన్న ఆస్తిని మీకు కొంత ఇచ్చి వెళ్తాను, వాటిని జాగ్రత్తగా కాపాడండి అని చెప్పి మొదటి వ్యక్తికి ఒక ఐదు లక్షలు, రెండవ వ్యక్తికి ఒక రెండు లక్షలు, మూడవ వ్యక్తికి ఒక లక్ష ఇచ్చాడు. ఆయన ఆ డబ్బుల్ని ఎలా ఇచ్చాడంటే వారి తెలివిని బట్టి, వారి జ్ఞానాన్ని బట్టి, వారి సామర్థ్యాన్ని బట్టి ఆయన ఇచ్చాడు. మొదటి వ్యక్తికి ఐదు లక్షలు ఇచ్చాడంటే అతని తెలివి, జ్ఞానము, అతని యొక్క సామర్థ్యము ఆ ఐదు లక్షలను జాగ్రత్తగా కాపాడగలడు. రెండో వ్యక్తి విషయంలోనూ అతని తెలివి, అతని జ్ఞానము, అతని సామర్థ్యమును బట్టి అతనికి ఇచ్చాడు. అయితే ఆయన ఆ డబ్బులు ఇచ్చిన తర్వాత ఆయన విదేశాలకు వెళ్ళిపోయాడు. విదేశాలకు వెళ్ళిపోయి చాలా సంవత్సరాలు అక్కడ ఉండి తిరిగి రావాలి. తిరిగి వచ్చే సమయంలో ఇప్పుడు వీళ్ళు డబ్బులు తీసుకున్న దగ్గర నుంచి వీళ్ళు చేసిన పని ఏంటంటే, ఐదు లక్షలు తీసుకున్నటువంటి వ్యక్తి వ్యాపారము చేసి ఆ ఐదు లక్షలకి ఇంకొక ఐదు లక్షలు సంపాదించి మొత్తం పది లక్షలు చేశాడు. రెండు లక్షలు తీసుకున్నటువంటి వ్యక్తి వ్యాపారం చేసి, ఆయన కూడా వ్యాపారం చేసి ఆ రెండు లక్షలకి ఇంకొక రెండు లక్షలు సంపాదించి మొత్తం నాలుగు లక్షలు చేశాడు. ఒక లక్ష తీసుకున్నటువంటి వ్యక్తి ఏ పని చేయక, ఏ వ్యాపారము చేయక ఆ లక్ష రూపాయలను అట్లాగే ఉంచాడు. సరే, ఆ విదేశాలకు వెళ్ళినటువంటి యజమాని తిరిగి వచ్చినప్పుడు వాళ్ళందరిని పిలిపించాడు, వారు ముగ్గురిని. నేను మీకు డబ్బులు ఇచ్చి వెళ్ళాను కదా, నా ఆస్తిని ఇచ్చి వెళ్ళాను కదా, మీరు ఏం చేశారు దాంతో అని పిలిచినప్పుడు మొదటి వ్యక్తి చెప్తూ ఉన్నాడు, అయ్యా నేను నువ్వు ఇచ్చిన ఐదు లక్షలతో వ్యాపారం చేసి ఇదిగో పది లక్షలు సంపాదించానని చెప్పి ఆ పది లక్షలు ఆ యజమానికి ఇచ్చాడు, యజమానుడికి ఇచ్చాడు. దానిని బట్టి ఆయన సంతోషించాడు. ఎందుకంటే అతని తెలివి, అతని యొక్క జ్ఞానము, అతని యొక్క సామర్థ్యము ఆయన ఎరిగి ఆ మొదటి వ్యక్తి మీద ఒక నమ్మకం ఏర్పాటు చేసుకున్నాడు. ఇతనికి ఇంత తెలివి ఉంది, ఇంత జ్ఞానం ఉంది, ఇంత సామర్థ్యం ఉంది, ఇతని పని చేయగలడు, ఇతను దీన్ని జాగ్రత్తగా కాపాడగలడు, ఇతను దీన్ని రెండంతలైనా చేయగలడు అని ఒక నమ్మకంతో ఇచ్చి వెళ్ళాడు యజమానికి. రెండో వ్యక్తి విషయంలో కూడా అతనికి రెండు లక్షలు ఇచ్చినప్పుడు ఆయన మాట్లాడుతూ ఉన్నాడు, అయ్యా నువ్వు నాకు రెండు లక్షలు ఇచ్చి వెళ్ళావు కదా, ఇదిగో నువ్వు వచ్చేలోపు నేను వ్యాపారం చేసి ఆ రెండు లక్షలకు తోడు ఇంకొక రెండు లక్షలు సంపాదించాను, ఇదిగో మొత్తం నాలుగు లక్షలు తీసుకో అని తన యజమానికి రెండవ వ్యక్తి ఇచ్చినప్పుడు ఆ ఆ యజమానుడు సంతోషించాడు. ఎందుకంటే అతను కూడా తన యొక్క నమ్మకాన్ని నిలబెట్టుకున్నాడు. ఏమని? అతనికి రెండో వ్యక్తి యొక్క తెలివి, రెండో వ్యక్తి యొక్క జ్ఞానము, రెండవ వ్యక్తి యొక్క సామర్థ్యం ఏంటో యజమానునికి తెలుసు. అతను ఆ రెండు లక్షలతో ఏం చేయగలడు, ఎంతవరకు సంపాదించగలడు అని ఒక ఐడియా ఆయనకుంది. ఆ నమ్మకముతోనే ఆయన ఇచ్చాడు. అతని యొక్క సామర్థ్యము గురించి యజమానుడికి ఒక నమ్మకం ఉంది. ఆ నమ్మకాన్ని బట్టి అతను ఆయనకి ఇచ్చిపోయాడు. ఆయన కూడా దాన్ని నెరవే ఆ నమ్మకాన్ని ఆయన నిలబెట్టుకున్నాడు. అయితే మూడో వ్యక్తి మీద కూడా కొంత నమ్మకం ఉంది. ఏమని? ఇతను కూడా కొంత సంపాదించగలడు. ఒక లక్ష ఇచ్చాడంటే ఏమి ఇవ్వకుండా వెళ్ళలేదు కదా. ఒక లక్ష ఇచ్చాడంటే ఇతను దాన్ని ఎంతో కొంత సంపాదించగలడు. లక్షకు లక్ష కాకపోయినా కనీసం దాని మీద ఎంతో కొంత సంపాదించగలడు అనే ఒక నమ్మకము ఆయన కలిగి ఉన్నాడు. ఎందుకంటే అతనికి కూడా కొంత తెలివి, కొంత జ్ఞానము, కొంత సామర్థ్యము ఉందని యజమానుడికి తెలుసు. యజమానుడికి తెలుసు, తన దగ్గర ఉండేవాళ్ళు కాబట్టి తెలుసు. ఈయన ఒక నమ్మకాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఏమనంటే, ఇతనికి లక్ష ఇస్తున్నాను కదా, ఎంతో కొంత దాన్ని వృద్ధి చేసి నేను వచ్చేలోపు దాన్ని కాపాడి ఎంతో కొంత వృద్ధి చేసి నాకు ఇస్తాడు, ఆ లక్షకు తోడు ఎంతో కొంత సంపాదించే నాకు ఇస్తాడని ఆశపడి ఒక నమ్మకాన్ని ఏర్పాటు చేసుకుని ఉన్నాడు. కానీ మొదటి ఇద్దరు కూడా యజమానుడు నమ్మినటువంటి దాని విషయంలో నిలువబడి తమ యొక్క నమ్మకాన్ని కోల్పోకుండా వారు పనిచేసి యజమానుని సంతోషపెట్టారు. రెండో వ్యక్తి తనకు అప్పగించినటువంటి ఆ పనిని, తనకు అప్పగించినటువంటి ఆ బాధ్యతని సరిగా నిర్వర్తించకుండా, సరిగా చేయకుండా యజమానుడు ఏదైతే తన మీద నమ్మకం పెట్టుకున్నాడో ఆ నమ్మకాన్ని కోల్పోయాడు. అందుకని మొదటి ఇద్దరి విషయంలో యజమానుడు అంటూ ఉన్నాడు, నేను ఏదైతే మీ విషయంలో నమ్మి వెళ్ళానో మీకు అప్పగించిన బాధ్యత చిన్నదే, కానీ నేను నమ్మాను మీరు దాన్ని ఖచ్చితంగా చేయగలరని. నా నమ్మకాన్ని వమ్ము చేయకుండా నా నమ్మకాన్ని మీరు నిలవబెట్టారు కాబట్టి, ఈ చిన్న విషయంలో కూడా మీరు నమ్మకంగా ఉన్నారు కాబట్టి నేను ఈసారి మీకు ఇంకా అధికమైన బాధ్యతలు నేను అప్పగిస్తాను. మన జీవితంలో దేవుడు మనకి అనుగ్రహించేది మన తెలివిని బట్టి, మన జ్ఞానాన్ని బట్టి, మన సామర్థ్యాన్ని బట్టి కొన్నిసార్లు మనకి చిన్న చిన్నవే అప్పగిస్తాడు. అంటే మనము బ్రతకటానికి కావలసినటువంటి ఒక పని కొన్నిసార్లు చిన్నదే మనకి ఇస్తాడు. మనకి ఒక చిన్న అధికారమే ఇస్తాడు, అంటే ఒక చిన్న ఉద్యోగమే ఇస్తాడు. లేదు దేవుని సేవలో పరిచర్య చేయటానికి ఒక చిన్న బాధ్యతే మనకు అప్పగిస్తాడు. అయితే దేవుడేంటి నాకు చిన్న పనే ఇచ్చాడు, దేవుడేంటి నాకు చిన్న అధికారమే ఇచ్చాడు, దేవుడేంటి నాకు చిన్న ఉద్యోగమే ఇచ్చాడు, దేవుడేంటి నాకు చిన్న బాధ్యతనే ఇచ్చాడు అని మనం ఆలోచించకుండా ఆ చిన్న దాని విషయంలో కూడా, ఆ చిన్న పని విషయంలో కూడా, ఆ చిన్న ఉద్యోగం విషయంలో కూడా, ఆ చిన్న అధికారము విషయంలో కూడా, ఆ చిన్న బాధ్యత విషయంలో కూడా మనము నిస్వార్థముగా, నిజాయితీగా, శక్తి లోపము లేకుండా నమ్మకముగా మనం ఎప్పుడైతే చేస్తామో దేవుడు సంతోషించి ఆ బాధ్యత ఇప్పుడు మనకున్నటువంటి చిన్న అధికారమును రేపు రెట్టింపు అధికారముగాను, మనకున్నటువంటి ఆ ఉద్యోగమును ఇంకా ఉన్నతమైన ప్రమోషన్ను, ఉన్నతమైన పదవుల వైపును, మనకు అప్పగించినటువంటి ఆ చిన్న బాధ్యత, పరిచర్యకు సంబంధించిన బాధ్యత ఇంకా ఎక్కువ పరిచర్య బాధ్యత నీ మీద ఉంచటంలోను, జీవనోపాధికై నీకు ఇచ్చినటువంటి ఆ చిన్న పని విషయంలో కూడా నువ్వు నమ్మకంగా జీవించావు కాబట్టి ఆ జీవనోపాధిని పెంచేటటువంటి ఇంకా ఎక్కువ పని మనకి అప్పగిస్తాడు. ఎప్పుడు మనము నమ్మకంగా ఆ పనిలో ఉన్నప్పుడు, శక్తి లోపము లేకుండా మనము చేసినప్పుడు, నిజాయితీగా ఆ పనిని మనము కొనసాగించినప్పుడు, అప్పుడు ఆయన మనకి, ఆయన మన మీద ఒక నమ్మకం పెట్టుకొని ఉంటాడు. వీడు ఖచ్చితంగా ఈ పని చేయగలుగుతాడు, వీడు ఖచ్చితంగా ఈ పనిని జరిగిస్తాడు, ఈ కార్యము చేయగలుగుతారు అని మన మీద ఒక నమ్మకం పెట్టుకొని మనకు అప్పగిస్తాడు. మన మీద నమ్మకం పెట్టుకొని మనకు ఆ పని అప్పగించినప్పుడు ఆ నమ్మకాన్ని మనం నిలబెట్టుకోవాలి. ఆ నమ్మకాన్ని మనము నిలబెట్టుకోవాలి. అప్పుడు మనకి మొదట అప్పగించిన చిన్నదానికంటే కూడా ఆ తర్వాత ఇంకా అధికమైన పనిని అప్పగిస్తాడు. అంటే దేవుడు మనం పెట్టిన మొరను చూసి ఒక చిన్న ఆశీర్వాదము, ఒక చిన్న అభివృద్ధి మన జీవితంలో జరిగిస్తే, వచ్చినటువంటి ఆశీర్వాదాన్ని బట్టి, వచ్చినటువంటి అభివృద్ధిని బట్టి మనము దానిలో నిజాయితీగా నిలవకపోతే, దానిలో నమ్మకంగా నిలవకపోతే, సంపాదన వచ్చిందని, అభివృద్ధి జరిగిందని, ఇంక మనకేం దిగులేదు, ఇంక మనం ప్రశాంతంగా బతకొచ్చు అని అట్లా అనుకొని మనము దేవునికి దూరమైన, దేవుని మార్గంలో నడవకపోయినా, ఆ ఉన్నటువంటి ఆశీర్వాదమును బట్టి మనము గర్విస్తే రేపు రాబోయేటటువంటి పెద్ద ఆశీర్వాదాలను మనం పొందుకోలేం. ఆయన ఒక చిన్న ఆశీర్వాదాన్ని మన జీవితంలో ఇచ్చాడు, ఒక చిన్న మేలును మన జీవితంలో జరిగించాడు. ఆ మేలును పొందుకున్నటువంటి మనము ఇంకా నమ్మకంగా మనం జీవిస్తే, ఇంకా నమ్మకంగా మనం జీవిస్తే ఆయన అధికమైన మేలు ఇవ్వటానికి అవకాశము ఉంటుంది. యోసేపుని అన్నలు అమ్మివేసిన తర్వాత ఐగుప్తు దేశంలో ఫరో దగ్గర పనిచేసేటటువంటి ఒక వ్యక్తి దగ్గర ఒక ఆ ఇంటిలో ఆయన ఉన్నాడు, పోతీఫర్.
అయితే ఆ పోతీఫరు ఇంటిలో మొదటగా ఆయన ఏ పనిలో పెట్టారంటే సాధారణమైన ఒక పనివాడిగా పెట్టారు. అందరిలో ఆయనతో పాటు చాలామంది పనివాళ్ళు ఉన్నారు. ఆ పనివారిలో ఆయన కూడా ఒకడు. అయితే ఆయనకు అప్పగించిన ఆ బాధ్యత, పనివాడు అనే ఆ బాధ్యతనే ఆయన నిజాయితీగా చేశాడు. ఆయన నమ్మకంగా జరిగించాడు. ఆయన శక్తి లోపం లేకుండా ఆ పని చేస్తూ ఉన్నటువంటి ఆ సమయంలో ఆ ఇంటి యజమానుడు అయినటువంటి పోతీఫరు తనని గమనించి, ఇతను ఈ పని విషయంలో ఎంత నమ్మకంగా పనిచేస్తూ ఉన్నాడు, ఇంతమంది పనివారు ఉన్నారు కదా, ఇంతమంది పనివారు కొన్నిసార్లు సాకులు చెప్పి పని తప్పించుకుంటూ ఉన్నా, అప్పగించిన పనిని సరిగా చేయకుండా ఉన్నా, అప్పగించిన పనిని సరిగా నెరవేర్చకుండా ఉన్నా, ఇదిగో ఇతను మాత్రము నిజాయితీగా చేస్తూ ఉన్నాడు, ఇతను మాత్రము ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ ఉన్నాడు, ఇదిగో ఇతని పని చెయ్యాలి అని నేను చెప్తే ఖచ్చితంగా దాన్ని చేస్తూ ఉన్నాడు. కాబట్టి అతను ఆ నమ్మకాన్ని పొందటాన్ని బట్టి ఆయన ఏం చేశాడు, పోతీఫరు తన ఇంటి అందరి మీద అధికారిగా నియమించాడు. అంటే ఆ బానిసగా వచ్చి ఇంటిలో ఒక సాధారణమైన పనివాడిగా ఏర్పాటైనటువంటి యోసేపు ఆ పని విషయంలో యజమానుని దృష్టిలో నమ్మకంగా నడుచుకోవటం బట్టి, అప్పగించిన ప్రతి పని చేయటాన్ని బట్టి యజమానునికి ఆ యోసేపు మీద నమ్మకం ఏర్పడింది. ఈ నమ్మకము ఏర్పడినప్పుడు చిన్న విషయంలోనే ఇతడు ఎంత నమ్మకంగా ఉంటున్నాడంటే ఇంకా ఈయనకి కొంచెం పెద్ద బాధ్యతను అప్పగిస్తే ఇంకా నమ్మకంగా ఉంటాడని ఆలోచించి ఇప్పుడు ఏం చేశాడు, ఇంటి అందరి మీద అధికారిగా నియమించాడు. ఇంటి అందరి మీద అధికారిగా నియమించాడు. అంటే మనము చేసేది చిన్న పని అయినా మనము బాధ్యతగా ఉండాలి, నమ్మకంగా ఉండాల, నిజాయితీగా ఉండాల, శక్తి లోపం లేకుండా ఉండాల. మన నమ్మకాన్ని మనము ఖచ్చితంగా నిలవబెట్టుకోవాలి. ఎవరైతే మనకు ఆ బాధ్యతను అప్పగించారో, ఎవరైతే మనకు ఆ పనిని అప్పగించారో వారు మనలో ఒక విషయాన్ని నమ్మి మనకు అప్పగిస్తారు. ఏమని, వీళ్ళు ఖచ్చితంగా చేస్తారు, వీళ్ళు సాకులు చెప్పరు, వీళ్ళు మధ్యలో వదిలేయరు, వీళ్ళు మనం అప్పగించిన పనిని అవకతవకలు లేకుండా చేస్తారనే ఒక నమ్మకంతో మనకు అప్పగిస్తారు. మనం ఆ పనిని వారి వారి నమ్మకాన్ని నిలబెట్టుకునేలాగా మనము ఆ పనిని చేయాలి. సరే, అధికారిగా ఇంటి అందరి మీద అధికారిగా నియమించాడు. అయితే అక్కడ ఆమె అతని యొక్క భార్య విషయంలో ఆ నమ్మకాన్ని కోల్పోయే పరిస్థితి ఏర్పడింది. కానీ అతను ఆ నమ్మకాన్ని కోల్పోలే. అంటే ఆ నమ్మకాన్ని కోల్పోవటానికి వచ్చినటువంటి అవకాశాన్ని ఉపయోగించుకోనకుండా, యజమానుడు నన్ను నమ్మి ఇంత బాధ్యతను అప్పగిస్తే నేను ఎట్లా ఆ నమ్మకాన్ని కోల్పోతాను, కాబట్టి నేను ఏ తప్పు చేయను, ఆ నమ్మకాన్ని నేను నిలబెట్టుకోవాలి అని చెప్పి ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవటానికే ప్రయత్నం చేశాడు. అయితే యజమానుడు గుర్తించల ఆ నమ్మకాన్ని. అంటే అతను ఎంత నిజాయితీగా పనిచేశాడు మొదట, అంతే నిజాయితీగా ఎప్పటికీ పనిచేస్తూ ఉన్నాడు. ఎంత నమ్మకంగా పనిచేశాడో ఇప్పుడు అంతే నమ్మకంగా పనిచేస్తూ ఉన్నాడు. కానీ కొన్ని ఆ యజమానుడు గుర్తించల. ఆమె భార్య, అతని యొక్క భార్య చెప్పిందే అతను విని, పోతీఫరు విని తనకి తనని శిక్షించాడు, జైల్లో వేయించాడు, చెరసాలలో. అయితే ఇక్కడ మనకు అర్థం కావాల్సిన విషయం ఏంటంటే, మనకు ఒకళ్ళు ఒక బాధ్యతను అప్పగించారంటే, మనకి ఒకరు ఒక పనిని అప్పగించారంటే, మనము ఆ చిన్నదైనా పెద్దదైనా మనము నిజాయితీగా పనిచేసినప్పుడు, మనం నమ్మకంగా పనిచేసినప్పుడు కొన్నిసార్లు మనకి ఆ పని అప్పజెప్పినటువంటి వ్యక్తి గుర్తించకపోవచ్చు. ఇతను నమ్మకంగా చేయలేదేమో, ఇతను ఏదైనా తప్పు చేసి ఉంటాడు, ఇతను ఏదైనా ఇందులో మిస్టేక్ చేసి ఉంటాడు, అందరూ అంతే ఉంటారు కదా, ఇతను కూడా అంతే ఉంటాడు, వీరు కూడా అంతే ఉంటారనే ఆలోచనలో వారు ఉండుండొచ్చు. అయితే మనము గమనించుకోవాల్సింది విషయం ఏంటంటే, నీకు పని అప్పగించినటువంటి వ్యక్తి ఆ పని విషయంలో నువ్వెంత నమ్మకం కలిగి, ఎంత నమ్మకంగా నువ్వు పనిచేసావో ఆ నమ్మకాన్ని, నీ యొక్క నీ యొక్క నిజాయితీని, నీ యొక్క నిస్వార్థాన్ని గమనించకుండా ఉన్నా కూడా అతని గురించి నువ్వు భయపడవద్దు. అంటే అతని గురించి నువ్వు దిగులు చెందొద్దు. ఎందుకని ఎందుకంటే అతను గుర్తించకపోవచ్చు నీ పనిని. అతను నువ్వు ఎంత నిజాయితీగా పనిచేసావో అతను గుర్తించ నీకు పని అప్పచెప్పినటువంటి గుర్ వ్యక్తి గుర్తించలేకపోవచ్చు. నీకు పని అప్పచెప్పినటువంటి వ్యక్తి నువ్వెంత నిస్వార్థంగా చేసావో గుర్తించలేకపోవచ్చు. నువ్వు నీకు పని అప్పచెప్పినటువంటి వ్యక్తి నువ్వు ఎంత నమ్మకంగా పనిని చేసావు అనే విషయాన్ని అతను గుర్తించలేకపోవచ్చు. కానీ పైన ఉన్నటువంటి దేవుడు ఖచ్చితంగా గుర్తిస్తాడు. పైన ఉన్నటువంటి దేవుడు ఖచ్చితంగా గుర్తిస్తాడు. అతను మనము చేసే పనిలో మనము నిజాయితీగా జీవిస్తే, మనం చేసే పని నమ్మకంగా చేస్తే, మనకు అప్పచెప్పినటువంటి ఆ వ్యక్తి గుర్తించకపోవచ్చు, కానీ దేవుడు మనల్ని ఖచ్చితంగా గుర్తిస్తాడు. దేవుడు ఆ యోసేపుని గుర్తించాడు. యజమానుడు గుర్తించాల, ఆ పని అప్ప అప్పచెప్పినటువంటి ఆ వ్యక్తి గుర్తించాల, ఆ పోతీఫరు గుర్తించాల, కానీ దేవుడు గుర్తించాడు. అందుకనే తీసుకెళ్ళి ఎక్కడ పెట్టాడు? ఐగుప్తు దేశానికే ఫరో తర్వాత ఫరో అంతటి వాడు, ఐగుప్తు దేశానికే రాజు తర్వాత రాజు అంతటి స్థానము దేవుడు కల్పించాడు. కనుక మనము మనకు అప్పగింపబడినది ఏదైనా చిన్నదైనా పెద్దదైనా, అసలు చిన్నదైనా సరే, అందులో నీ యొక్క సంపాదన చాలా తక్కువగా ఉన్నా సరే, దాని ద్వారా కొన్నిసార్లు నువ్వు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నా సరే, నువ్వు చేసే పని నిజాయితీగా చెయ్యి, నువ్వు చేసే పని నమ్మకంగా చెయ్యి. నీకు ఒకళ్ళు బాధ్యత అప్పగించారంటే నిన్ను నమ్మి అప్పగిస్తూ ఉన్నారు. ఒక చిన్న పని నీకు అప్పచెప్పారంటే నిన్ను నమ్మితేనే ఆ పని నీకు వాళ్ళు అప్పచెప్తారు. కనుక వారి నమ్మకాన్ని నువ్వు కోల్పోకుండా ఆ పనిని నువ్వు శక్తి లోపం లేకుండా నమ్మకంగా జరిగిస్తే ఆ నమ్మకాన్ని బట్టి వారు నీకు కొన్ని కొన్నిసార్లు ఇంకా ఎక్కువ పని అప్పజెప్పొచ్చు. అంటే ఎక్కువ సంపాదన కలిగించేలాగున, ఎక్కువ జీవనాధారమయ్యే పనిలాగానే నీకు అప్పగించవచ్చు. లేదు, అతను గుర్తించలా, నీ యొక్క పై అధికారిని నిన్ను గుర్తించలా, నువ్వేం దిగులు పడాల్సిన పనిలే. నువ్వు ఎంత పని చేసినా, నువ్వెంత నిజాయితీగా పనిచేసినా, నువ్వు శక్తి లోపం లేకుండా పనిచేసినా, నువ్వు ఎంత నమ్మకంగా పనిచేసినా, నీ పై అధికారి నిన్ను గుర్తించలేనప్పుడు నువ్వు అతని గురించి ఏమి దిగులు పడొద్దు. ఎందుకంటే నిన్ను గుర్తించేది నిన్ను అతను గుర్తించలేకపోవచ్చు, కానీ దేవుడు ఖచ్చితంగా నిన్ను గుర్తిస్తాడు. ఏదో ఒక రోజు ఆయన ఒక సమయం ఉంటుంది. ఆ సమయంలో ఆయన నిన్ను ఆ నిజాయితీగా బ్రతికినందుకు, శక్తి లోపం లేకుండా నువ్వు పనిచేసినందుకు, ఆ నమ్మకంగా నువ్వు పనిచేసినందుకు ఆయన ఇస్తాడు బహుమానం, ఆయన ఇస్తాడు ఒక ప్రమోషన్, ఆయన ఇస్తాడు ఒక ఉన్నతమైన స్థానం. కనుక మనము అప్పగించబడినది, మనకి అప్పగించబడినది ఏదైనాను సరే మనము నిజాయితీగా, నిస్వార్థముగా, శక్తి లోపం లేకుండా నమ్మకంగా జరిగిస్తే దేవుడు ఖచ్చితంగా మనల్ని ఒక ఉన్నత స్థానంలో ఉంచుతాడు. చిన్న పని నీకు అప్పగిస్తే ఆ చిన్న పని నువ్వు నెరవేర్చావంటే ఆ తర్వాత ఒక పెద్ద పనినే, ఒక పెద్ద బాధ్యతనే మనకి దేవుడు అప్పగిస్తాడు. ఆమేన్.